ఇవాల్టి నుంచి హైదరాబాద్ లో మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. మూడంచెల భద్రత వ్యవస్థ నడుమ ఈ పోటీలు జరగనున్నాయి. అయితే మిస్ వరల్డ్ పోటీదారుల అవుట్డోర్ విజిట్స్ రద్దు చేసే అవకాశం ఉందని అంటున్నారు. స్కెడ్యూల్ ప్రకారం అందగత్తెలంతా వరంగల్, యాదగిరిగుట్ట, మహబూబ్ నగర్, హైదరాబాద్ పలు ప్రాంతాల్లో పర్యటించాలి. కానీ ఉద్రిక్తతల మధ్య వాళ్లను హైదరాబాద్కే పరిమితం చేయాలని భావిస్తున్నారు. పోటీలన్నీ గచ్చిబౌలి, హైటెక్స్ లోనే ప్లాన్ చేసే అవకాశం ఉంది. పోటీదారులు స్టే చేస్తున్న హోటళ్లలో సెక్యూరిటీ పెంచారు. పాస్లున్న వారికి అనుమతిస్తామని చెబుతున్నారు అధికారులు. వాటి నుంచి హైదరాబాద్ లో మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఇక్కడ ఎటువంటి భద్రతను ఏర్పాటు చేశారు?
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మిస్ వరల్డ్ పోటీలు. గచ్చిబౌలి స్టేడియం వేదికగా ఈరోజు సాయంత్రం ప్రారంభం కాబోతున్నాయి. అయితే భారత్ పాక్ మధ్య చోటు చేసుకున్నటువంటి యుద్ధ పరిణామాలతో కొంత కార్యక్రమాల్లో చేంజెస్ కూడా తీసుకొచ్చారు, కొన్ని కార్యక్రమాలను కుదించారు. అయితే చాలా మిస్ వరల్డ్ పోటీలకు ఇప్పటికే 110 దేశాలకు సంబంధించినటువంటి సుందరీమణులు ఎంతో మంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని కూడా ఒక 3-4 రోజులు అవుతుంది. అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే పోటీలు ప్రారంభం అవుతాయో ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లో కొన్ని ప్లేసెస్ను విజిట్ చేసేలా ప్లాన్ చేశారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధ క్షేత్రాలకు అదేవిధంగా కొన్ని ప్లేసెస్ను విజిట్ చేసే విధంగా ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు వాటన్నిటిని తగ్గించారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవుట్డోర్ ఈవెంట్స్ అంతా సేఫ్టీ కాదనే అభిప్రాయానికి కూడా అధికారులు వచ్చినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఈ మంత్ 13th Chowmahalla ప్యాలెస్లో రాత్రి డిన్నర్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రోగ్రామ్ను కూడా క్యాన్సిల్ చేసినట్లుగా తెలుస్తుంది. మరోవైపు 18th రోజు ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఫన్ డేగా ఏర్పాటు చేసి ఆ రూట్లో వెహికల్స్ అన్నింటినీ కూడా నిలిపివేసి వాళ్ళందరూ అక్కడ విజిట్ చేసి సాయంత్రం పూట తిరిగే విధంగా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా రద్దు చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఇంకాస్త ఇంకేమైనా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నా, ఇంకా హై అలర్ట్ ఏమైనా జారీ అయినా కూడా మరిన్ని కార్యక్రమాలను కూడా కుదించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి స్కెడ్యూల్ ప్రకారం వాళ్ళు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి పిల్లల మర్రిని విజిట్ చేయాలి. ఆ తర్వాత గద్వాల, పోచంపల్లి, యాదగిరిగుట్ట ఇలాంటి ప్లేసెస్ను విజిట్ చేయాల్సి ఉండేది. కానీ వీటన్నిటిని కూడా కుదించినట్లుగా తెలుస్తుంది. కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో హెచ్ఐసిసిలో వాళ్ళందరూ ఉంటున్నారు. నోవాటెల్లో వాళ్ళను నేరుగా గచ్చిబౌలి స్టేడియంకు తీసుకొని వస్తారు. అక్కడ జరిగినటువంటి పోటీల తర్వాత మళ్ళీ హెచ్ఐసిసి నోవాటెల్కు తీసుకొని వెళ్ళడం, భారీ భద్రత మధ్య తీసుకొని వెళ్ళే విధంగా కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. ఇక గచ్చిబౌలి స్టేడియం వద్ద ఏకంగా 350 మంది పోలీసులతో భారీ భద్రతను, మూడంచెల వ్యవస్థలో భద్రతను కూడా ఏర్పాటు చేశారు. సో వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే మరింత భద్రతను కల్పించాల్సి వస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా హైలైట్ కూడా జారీ చేశారు. ఎక్కువ ప్రదేశాల్లో గుమిగూడినటువంటి ప్రదేశాల్లో కూడా ఉండొద్దు, ఒక 14 ప్లేసెస్ను కూడా ఐడెంటిఫై చేసి పెట్టారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ బయటికి తీసుకొని వెళ్ళడం అంత సురక్షితం కాదు అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక ప్రభుత్వ పరంగా కానీ అటు ప్రజాప్రతినిధులు లేకపోతే అధికారులు కేవలం ఈరోజు జరగబోయేటటువంటి ప్రారంభోత్సవ వేడుకకు మాత్రమే వాళ్ళు అటెండ్ అవ్వాలి, మిగతా ఒక కంప్లీట్ ప్రైవేట్ ఈవెంట్ జరిగే విధంగా చూడాలని అధికారులు ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఈరోజు సాయంత్రం 6 గంటలకు అక్కడ ఓపెనింగ్ సెరమోనీకి సీఎం రేవంత్తో పాటు మంత్రి జూపల్లి, ఇతర అధికారులు వెళ్ళబోతున్నారు. సో ఈ రోజు తర్వాత ఇక ఆ జరిగే ఈవెంట్ మొత్తాన్ని కూడా ఒక ప్రైవేట్ ఈవెంట్గానే జరగబోతుంది. Shravani.
Right Ravi, thanks for the updates.